అందరికీ నమస్కారం. అందరూ అడుగుతున్నారు కదా, 4 డేస్ నుంచి ఒకటే డోలానే పెడుతున్నారు, ఇంకేం పెట్టరు అని. అండ్ అద్దరిపోయే కలెక్షన్ అండి. ఆల్రెడీ రీచ్ అయిన వాళ్ళంతా సూపర్ డూపర్ రివ్యూస్ ఇచ్చినటువంటి కలెక్షన్. చాలా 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 బాగున్నటువంటి ప్రీమియం కలెక్షన్ అండి. యాక్చువల్గా శారీస్ వచ్చరికి ఫ్యాన్సీ, దీనికి ఒక పేరంటూ లేదు, ఫ్యాన్సీ అంతే. ఫ్యాన్సీలో కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఇంకా మీకు బాగా చెప్పాలి అంటే విస్కోస్ అంటే అర్థమవుతుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు ఒకసారి నేను చూపిస్తాను. ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఒక్కసారి మీరు శారీస్ ఒక్కసారి చూడండి, ఎంత బాగుందంటే కలెక్షన్ చాలా బాగుంది. ఇందులో 2 టైప్స్ ఉన్నాయండి. లెనిన్ కోటాస్ ఉన్నాయి, అదేవిధంగా ఫ్యాన్సీలు కూడా ఉన్నాయి. ఇది రిచ్ పళ్ళుస్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ జస్ట్ ఒక్కసారి మీరు ఇలా చూడొచ్చు, ఎంత ఎక్సలెంట్గా ఉందండి. అండ్ బడ్జెట్ ఎంత అనుకుంటున్నారు? Only for the price of 599 మాత్రమేనండి. సూపర్గా ఉందండి కలెక్షన్, మిస్ అయితే చేసుకోవద్దు. కాఫీ బ్రౌన్ అండి, ఇది చాలా లైట్ వెయిట్లో చాలా. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు డోరియా, చాలా ఫాలింగ్ ఉందన్నమాట శారీ. జస్ట్ ఒకసారి మీరు శారీ చూడొచ్చు ఎంత బాగుందనేది, శారీ లుక్కే మీకు తెలిసిపోతుంది. సో లావెండర్ బ్లూ, ఇదేంటంటే కోటా స్టైల్, అంటే లెనిన్ కోటా లాగా, బట్ కోటా కాదు, బట్ ఆ ఫీల్ అయితే ఉంటది. ఈ మెరుపులా ఏదైతే కనిపిస్తుందో టోటల్ ఇదంతా కూడా వీవింగ్ అండి. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది, అదే విధంగా వీవింగ్ కూడా వచ్చిందండి. స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్ వేర్ వాళ్ళకి నేను చెప్తున్నానండి, 100% సూపర్గా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రీమియం వచ్చిందండి, క్వాలిటీ అనేది చాలా బాగుంది. శారీ ఒళ్ళు కనిపించేటట్టు ఉండదు, ఫాలింగ్ ఉండదు, చాలా ఏమంటారు సారీ బుట్టలాగా నిలబడవు. చీరలు అయితే చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి, ఇచ్చింగ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చింగ్ ఉండదు. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది శారీ. కింద మోడల్ మీ ఏమంటారు ప్రజెంట్ ఈ స్టైల్ కూడా బాగా నడుస్తుంది కదా, ఇలా బార్డర్ కాన్సెప్ట్లో అలాగనమాట. జస్ట్ ఫర్ 599 మాత్రమేనండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. అండ్ ఇది వచ్చరికి కోటా లాగా, కోటా స్టైల్ లా ఉంది శారీ, బాగుందండి శారీ అయితే చాలా బాగుంది, ప్రీమియం ఉందండి క్వాలిటీ. రెగ్యులర్తో పోలిస్తే నేను స్మాల్ బార్డర్లో భలే ఉందండి చీర. జస్ట్ కట్టు చెంగులో చిన్న మిస్ప్రింట్ ఉంది అంతే. ఏదైనా చిన్న మిస్ప్రింట్ ఉంటుందని తీసుకోండి, ఎందుకంటే దీనికి కనిపించింది కదా, ఇది ఏబిసిడీలు ఉన్నాయి ఇది చీరకి. బ్లౌజు, శారీ ఓవరాల్ ఏదో నెంబర్స్ అనమాట, అది మీకు కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది అక్కడ నెంబర్స్. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది, బాగుంది. ఫోన్ కంటే కూడా రియాలిటీలో కలర్ బాగుంది, చూడగానే కాదండి, అండ్ వేర్ చేస్తే లుక్ తెలియాలి, అంత బాగుంది, అంత బాగుంది. ఇదిగోండి శారీ, ఓన్లీ 599 మాత్రమేనండి. పన్నాలు సరిపోతాయి, బ్లౌజులు ఉంటాయి, పళ్ళులు ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఇది చూడండి మొత్తం మీకు అర్థం అవడానికి చూపిస్తుంది. ఇది ఏదైతే ఉంది ఇదంతా మెలికలు మెలికలుగా ఉంది కదా, సో ఇదంతా వీవింగ్ అనమాట. చాలా బాగుంది. వదిలేము. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుందండి, వెయిట్లెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శారీ చాలా వెయిట్లెస్ ఉంది. అండ్ ప్రైస్ 599 మాత్రమేనండి. డ్యూయల్ షేడ్ అండి, సూపర్గా ఉంది. 3D shade, dual కూడా కాదు 3D. And చూడండి ఎంత క్వాలిటీ భలే ఉందండి. విస్కోస్లో బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగా ఇచ్చాడు మీకు. అసలు ఎంత బాగుందండి. బ్లౌజ్ ఉంది, అసలు చీర వెయిటే తెలియట్లా, చీర ఉందా లేదా అనిపిస్తుంది, 4 మీటర్ల ముక్క అనిపిస్తుంది, అలా ఉంది పీస్. ఓన్లీ 599.
సో లావెండర్ కలర్ అండి, బ్యూటిఫుల్ లావెండర్ కలర్. అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. బడ్జెట్ ఉంటే మాత్రం ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. అస్తమాను రావు. ఇదిగోండి, ఇదే కొత్తగా ఉంది కోటా స్టైల్. ఇదిగోండి ఇట్లా మొత్తం సారీ అంతా మెరుపంతా కూడా వీవింగ్ అనమాట. కొత్త మోడల్ అండి. నాకు తెలిసి ఇప్పుడు మన ఛానల్లో మీరే కట్టడం ఆ స్టైల్ ఆఫ్ శారీ. బాగుంది, చాలా బాగుంది శారీ. అసలు శారీ డిజైన్స్ మంచి క్రేజీ ఉండే అండి. డిజైన్స్ ఫుల్ ట్రెండ్ ఉందండి. ఈ కింద బార్డర్ కాన్సెప్ట్ ఇదిగోండి ఎంత బాగుందండి, ఎంత అందంగా ఉంది శారీ. ఓన్లీ 599. సో అడ్డగీతలు అండి, మీకు ఇది సేమ్ కోటా శారీ లాగానే ఉందండి. డిజిటల్ ప్రింట్, అడ్డ లైన్స్ సూపర్గా ఉంది. లగడపట్టి బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. ఓన్లీ 599. సో ఇదే స్టైల్ రెండు చీరలు అయితే ఉన్నాయి. ఇది ఒక డిజైన్ బుట్టి వేరు, ఇది ఒక బుట్టి వేరు. క్వాలిటీ మీరు దగ్గరగా చూసుకోండి, ఐడియా వస్తుంది. ఓన్లీ 599 అండి. సో ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. అండ్ డిజిటల్ లుక్ చూడండి ఏమన్నా ఉందా, మొత్తం zari lines, digital print, 599. So one more lavender, చాలా బాగుంది క్లాత్. కింద వచ్చేసరికి పికాక్స్ వచ్చాయి. బాగుందండి సారీ, చాలా బాగుంది. 599 అండి. ఏదో ఓపెన్ అవసరం లేదండి, డ్యామేజ్లు కాదు చెప్పారు నాకు, అడిగే చేసుకున్నాను. స్కై బ్లూ కలర్ అండి, ప్రీమియం ఉంది క్వాలిటీ. 599. ఒక్కొక్కటి నువ్వా నేను అన్నట్టు ఉన్నాయండి. లావెండర్ మిక్స్డ్ వైన్ అండి, చాలా బాగుంది శారీ. కింద బాతిక్ డిజైన్ అయితే ఇచ్చారు. మయూరీస్ శారీ అంతా కూడా మయూరీలే వచ్చాయండి. అండ్ ఇది చూడండి అండి ఎంత అందంగా ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుందండి బాబు. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. విస్కోస్ అండి, చాలా బాగుంది. అది ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ విస్కోస్. నాకు తెలిసి ఈ శారీస్ మినిమం 1000 అబవ్ ఉంటాయి, మిస్టేక్స్లో వస్తాయి. ఇదిగో ఇవన్నీ 1000 అబవ్ ఉంటాయండి శారీస్. నేనేం చెప్పేది ఏం లేదు, మొత్తం ఇవి అడిగినా నేను ఇవ్వలేనండి. ఇదైతే కోట, జరీ కోట ఇదిగోండి, ఆ మెరుపు టిష్యూ కోట లాగా, జరీ కోట కాదు టిష్యూ కోట లాగా. అండ్ ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. సో డ్యూయల్ షేడ్ అయితే వచ్చిందండి, చెక్స్. అండ్ శారీ టోటల్గా క్లాస్ అపీరెన్స్ ఉంటుందండి. కొంచెం నేను చెప్తున్నా ట్రస్ట్ చేయండి, శారీ కడితే క్లాస్ అపీరెన్స్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది శారీ ఇది. Only 599. And last and final అండి, ఉందా ఇంకా? ఇది కూడా అంతేనండి, మనకి టిష్యూ కోటా లాగా ఉందన్నమాట శారీ. ఇవన్నీ స్టోన్స్తో వచ్చి చాలా బాగుంది. ఓన్లీ 599. ఇదైతే ప్యూర్ కోటా శారీ అండి, యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, 599. అండ్ ఇక్కత్ అండి, బాగుంది ఫ్యాబ్రిక్, విస్కోస్ ఫ్యాబ్రిక్ అనమాట. Only 599. And last and ఫైనల్గా తసర్ అండి, ప్యూర్ తసరు, మట్కా తసరు అంటారు కదండి. సో ఆ క్వాలిటీ అయితే వస్తుంది. ఓన్లీ 599 మాత్రమే. వీటిల్లో ఏవి కావాలన్నా ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే, మరిన్ని కూడా లేవు, ఉన్న పీసెస్ ఇవి. చాలా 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 బాగుంది. ఏంటంటే చాలా రోజులు అయింది పెట్టి, ఒకే ఐటెం రోజు పెడుతున్నాను కదా అని చెప్పేసి ఈ పూట అయితే మార్చడం అయితే జరిగింది. సో టుడే అయితే లైవ్ అయితే ఉంటుంది, don't miss the collection అండి. అండ్ లైవ్ కూడా మిస్ అవ్వద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.